నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక వయోవృద్ధురాలికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వీళ్ళెవ్వరూ వయోవృద్ధురాలి తల్లిని పట్టించుకోవడం లేదు, భోజనాలు పెట్టట్లేదు, మందులు ఇప్పించడం లేదు, డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళటం లేదు. ఆవిడ పేరు మీద ఒక ఇల్లు ఉంది, అది అమ్మి ఆ డబ్బులతో ఆవిడ భద్రత కావాలి, ఆవిడ బ్రతుకు ఆవిడ బతకాలి. కానీ అప్పటికి ఆస్తిని ఒక కుమారుడి పేరిట గిఫ్ట్ డీడ్ చేయించేసుకున్నాడు అప్పటికే. దీంతో సీనియర్ సిటిజన్ జిల్లా కలెక్టర్ అంటే సీనియర్ సిటిజన్ మెయింటెనెన్స్ ట్రిబ్యునల్లో కంప్లైంట్ ఫైల్ చేశారు. ఆవిడ ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరడంతో పాటు ఆ గిఫ్ట్ డీడ్ను సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ క్యాన్సిల్ చేసింది. నెలకి మెయింటెనెన్స్ ఇవ్వాలని ఆమె పిల్లలకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది సదరు సీనియర్ సిటిజన్స్ ట్రిబ్యునల్. ఆవిడని వృద్ధాశ్రమంలో చేర్పించడంతో పాటు గిఫ్ట్ డీడ్ కూడా రద్దు చేయడం అయిపోయింది. ఆవిడ ట్రీట్మెంట్ కోసం పిల్లలకి ఆదేశాలు ఇచ్చింది సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్, నెలకి 20,000 రూపాయలు చెల్లించాలని. తెలంగాణలో 2 సంవత్సరాల వ్యవధిలో 3,308 కేసులు సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్లో ఇట్లా ఫైల్ చేయడం జరిగింది. సహాయం కోసం అధికారులను ఆశ్రయించారు. అంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో తెలుసుకోవచ్చు. ఈ యంగ్స్టర్స్ ఎప్పుడూ కూడా సీనియర్ సిటిజన్స్ అవరా? వాళ్ళు ఎప్పుడూ యంగ్స్టర్స్గానే కంటిన్యూ అవుతారా అన్నది వాళ్ళు తెలుసుకోవాలి అని అందరూ అనుకుంటున్నారు. Thank you.